Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఇవాళ ఫ్రైడే కదండి, సో ఆటోమేటిక్గా ట్యూస్డే, ఫ్రైడే, సండే మన వీడియోస్ వచ్చేస్తున్నాయి రెగ్యులర్గా. సో ఫ్రైడే ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రొటీన్గా కాకుండా ఈ వీడియోలో అయితే నార్మల్ రొటీన్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. రొటీన్గా ఈవినింగ్ నుంచి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు వీడియో అయితే షూట్ చేశాను, కొంచెం చేంజ్ అని అనిపిస్తుంది అని చెప్పేసి. సో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, నచ్చుతుంది మీకు కంపల్సరీ వీడియో. అయితే ఇక్కడైతే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ చిన్న పాపనైతే చదివిస్తున్నాను అనమాట. తను ఫోర్ థర్టీ కల్లా వచ్చేస్తుందండి. కొత్త స్కూల్లో స్టడీ అవర్స్ ఏం ఉండవు, ఫోర్ థర్టీకి వచ్చేస్తుంది అనమాట. సో అంటే నేను వెళ్ళి తీసుకొస్తాను. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి నేను ఇంక ఈవినింగ్ ఇల్లు అది ఊడ్చుకుని మామయ్య గారికి టీ ఇచ్చేసి నేను అంట్లది తోముకునేసరికి కొంచెం ఫైవ్ థర్టీ ఆ టైం అవుతుంది. అరౌండ్ అటు ఇటుగా సిక్స్ అవుతుంది అనమాట. ఇంకా సిక్స్ టు కొంచెం సెవెన్ థర్టీ ఆ ఎయిట్ వరకు తను వర్క్ చేసుకుంటుంది. ఫస్ట్ రీడింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేస్తుందండి. అంటే నాకు రిసైట్ చేసేవి ఏదైనా నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సినవి రీడింగ్ అయితే చేసేస్తుంది. రైటింగ్ తను తర్వాత నేను డిన్నర్ ప్రిపరేషన్లో ఉన్నప్పుడైనా చేసుకోవచ్చు కదా. సో ఫస్ట్ రీడింగ్ వర్క్ అయితే కంప్లీట్ చేస్తుంది. స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి అంటే కంపల్సరీగా ఇంకా మనకి వాళ్ళకి లంచ్ బాక్సులు, వాటితో పాటు వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కూడా రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది కదా. ఇంకా తను రీడింగ్ వర్క్ అయిపోయాక రైటింగ్ చేసుకుంటుంది. నేను ఈలోపు ఇంకా డిన్నర్ ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను. సో ఆ రోజైతే టిఫిన్ కోసము నేను ఇక్కడ కొబ్బరి చట్నీ చేద్దామని చెప్పేసి ఆ టిఫిన్ కోసం కొబ్బరి చిప్ప అయితే తీస్తున్నాను అనమాట. సో కొబ్బరి చట్నీకి ఒక చిన్న టిప్ చెప్తానండి, చాలా బాగుంటుంది. అంటే జనరల్గా ఎవరు ఇలాగా చెయ్యరు, కొంతమంది చేసుకుంటారు. ఇది నేను కూడా ఒక హోటల్లో చూసిన టిప్ అనమాట. మీకు విజయవాడ కేదారేశ్వరపేట ఫేమస్ గణేష్ హోటల్ అని ఉంటుందండి. మన యూట్యూబ్లో వాటిలో కూడా చాలాసార్లు చూసే ఉంటారు గణేష్ హోటల్ అని. సో ఆ హోటల్లో అయితే ఇలాగే చేస్తారు కొబ్బరి చట్నీ అనమాట. సో కొబ్బరి చట్నీ మామూలుగా మనం శనగపప్పుతో కానీ పల్లీలతో కానీ టిఫిన్లోకి చేసేటప్పుడు ఏం చేస్తాం, కొబ్బరి ముక్కలు కట్ చేసేసి చట్నీలో వేస్తాం కదా, మిక్సీ పెట్టేస్తాము. ఇక్కడ అలా కాదండి, కొబ్బరి చిప్పని బ్యాక్ సైడ్ ఉంటుంది చూసారా పీల్, అది తీస్తే కమ్మదనం వస్తుందండి. కొబ్బరి పాలు జనరల్గా కమ్మగా ఉంటాయి కదండి. సో ఆ కొబ్బరి చిప్ప మనం మామూలుగా చిప్ప వేరు చేసేసి చిప్ప నుంచి పైన ఉంటుంది కదండి షెల్ లాంటిది, ఆ చిప్ప వేరు చేసేసి నార్మల్గా ఈ కొబ్బరి ముక్కలు పీసెస్ చేసి చట్నీ చేస్తాం. అలా కాకుండా ఈ కొబ్బరి చిప్పలు బ్యాక్ సైడ్ ఆ పీల్ ఉంటుంది చూసారా, అది తీస్తే బాగుంటుందండి. నేను కూడా ఫస్ట్ నార్మల్గా చేసేద్దాం అనుకుని తర్వాత సరే ఒక చిప్పే కదా ఇలా చేసి చూద్దాం, ఎప్పుడన్నా చేస్తాను, అంతకుముందు రెండు మూడు సార్లు అలా చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది అని చెప్పేసి సరే పీల్ అయితే తీస్తున్నాను. నైఫ్తో వస్తుంది, లేదంటే పీలర్తో కూడా వచ్చేస్తుందండి మనకి చక్కగా. చిప్ప చిప్ప అలా వచ్చినా పర్వాలే, లేదంటే ఇలా పీసెస్గా చేసుకుని పీలర్తో కానీ నైఫ్తో కానీ బ్యాక్ సైడ్ అలా పీల్ తీసేసి అప్పుడు పీసెస్ చేసి చట్నీలో వేస్తే అది కమ్మగా ఉంటుందండి చట్నీ, అదొక రకమైన టేస్ట్ వస్తుంది. ఖచ్చితంగా ఈసారి మాత్రం ఇది ట్రై చేయండి. మామూలుగా మనం టిఫిన్స్లోకి చేసే కొబ్బరి చట్నీకి ఖచ్చితంగా చేయండి. అక్కడ ఫేమస్ చట్నీ అదేనండి రహస్యం అనమాట. అంటే మేము అదే ఏరియాలో చాలా సంవత్సరాలు ఉన్నాం కదా, తెలుసు మాకు. గణేష్ హోటల్ ఆయన ఆయన అంటే ఈవినింగ్ వాళ్ళు చట్నీకి అలాగా ప్రిపేర్ చేసుకుంటారనమాట, కొబ్బరి ముక్కలు కట్ చేసి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ డేకి కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను ఇక్కడ. అయితే చూడండి, నేను చేసిన ప్రిపరేషన్ నెక్స్ట్ డే కొన్ని చేంజ్ అయిపోయాయి, ఏంటో చెప్తాను వినండి. సో ఇది మునగాకండి, మా వారు టూ త్రీ డేస్ అయిపోయింది తీసుకొచ్చి కూడా. సరే ఆ నెక్స్ట్ డే బుధవారం అనమాట, ఇది మంగళవారం నైట్ నేను మునగాకది శుభ్రం చేస్తున్నాను. అంటే నెక్స్ట్ డే పప్పు చేద్దాము అన్న ఉద్దేశంతో మునగాకునైతే శుభ్రం చేస్తున్నాను. మునగాకు షుగర్ పేషెంట్స్కి వాళ్ళకి కూడా చాలా మంచిదండి. పొడి చేసుకోవచ్చు, కారపొడి చేసుకోవచ్చు, మామూలుగా తోటకూర కూరలాగా తాలింపులో వేసుకోవచ్చు, పప్పు కూడా ఇంకా బాగుంటుంది. దాన్నైతే శుభ్రం చేసేసి కవర్లో పెట్టేశాను, అదే బాక్స్లో పెట్టాను. తర్వాత క్యారెట్స్ అనమాట. క్యారెట్స్ ఇంకా నెక్స్ట్ డేకే కర్రీ చేద్దామని సరే పీల్ ఆఫ్ చేసి తురిమేసి పెట్టానండి. క్యారెట్స్ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, క్యారెట్స్ కూడా మనము తెచ్చిన రోజు అంటే కూరగాయలు తెచ్చుకున్నప్పుడు లేదంటే నెక్స్ట్ డే వండుకుంటేనే బాగుంటాయండి. అది కొంచెం టూ త్రీ డేస్ అయ్యేసరికి కొద్దిగా మెత్తబడిపోతాయి. అంటే ఇప్పుడు వచ్చే వెజిటబుల్స్ అవన్నీ కూడా బాగా ఆర్గానిక్ ఎక్కడ దొరకట్లేదు కదా, రేర్గా దొరుకుతున్నాయి. సో ఇప్పుడు మనం కొనుక్కునే వాటికి అంత రెండు మూడు రోజులు అలా అయితే టేస్ట్ ఉండదండి, ఎస్పెషల్లీ క్యారెట్. అవి కొంచెం అలా గట్టిగా ఉన్నప్పుడే కర్రీ చేసుకుంటే బాగుంటుంది. సో అందుకని నెక్స్ట్ డే పప్పుతో పాటు తురుము ఫ్రై చేద్దాంలే, అదైతే మెత్తగా ఉంటుంది కదా అందుకని చెప్పేసి తురిమేసి పెట్టేశాను. ఒక ఐదారు క్యారెట్లు ఉంటే ఇదిగోండి మునగాకేమో ఈ డబ్బాలో పెట్టేశాను, క్యారెట్ కూడా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నెక్స్ట్ డే కొంచెం లేవగానే బయట పెట్టేసామనుకోండి, మనము బ్రష్ చేసుకుని పాలు కాచుకుని అన్ని లోపు అది కూలింగ్ అది తగ్గుతుంది, అప్పుడు వండుకోవచ్చులే అని ఇంకా అయిపోయింది. సో తర్వాత అయితే ఇంకా నైట్ టిఫిన్కి దోశల పిండి అయితే బయటకు తీస్తున్నాను. దోశలు వేయట్లేదండి, చూడండి ఏం టిఫిన్ వేస్తున్నాను. పిండి ఏంటంటే దోశల పిండి నేను గట్టిగానే రుబ్బుతాను, ఎందుకంటే ఓన్లీ దోశలు కాకుండా దోశల పిండితోనే ఊతప్పం వేస్తాను, మామూలుగా దోశలు వేస్తాను, గుంట పునుగులు గుంట పొంగనాలు అంటారు కదా అవి కూడా వేస్తాను. అందుకని పిండి ఎప్పటికప్పుడు తీసుకుని ఎంత వాటర్ కావాలో అంత వేసుకుంటాను. సో ఆ రోజు టిఫిన్కి అయితే కొబ్బరి చట్నీ చేసి గుంట పునుగులు అయితే వేసానమాట. ఇవైతే ఇంట్లో అందరికీ ఫేవరెట్, ఎస్పెషల్లీ మా మామయ్య గారికి అయితే చాలా ఇష్టం అండి. దోశలు ఇష్టమే ఆయనకి, ఈ గుంట పునుగులు కూడా చాలా ఇష్టం అండి. ఇది ఎప్పుడుదోనండి, నేను అదే స్కూల్లో జాబ్ చేసినప్పుడు అక్కడ టీచర్స్ డేకి, ఎవ్రీ టీచర్స్ డేకి ఏదో గిఫ్ట్ ఇస్తారు కదా టీచర్స్కి. సో ఇలాగా హోమ్ అప్లయన్సెస్ ఇచ్చేవారండి మోస్ట్లీ అక్కడ లేడీస్కి. లేడీస్ ఏంటి జెంట్స్ ఏంటి స్టాఫ్ ఎవరైనా సరే ఇంట్లోకి యూజ్ అయ్యే ఇవే ఇచ్చేవారనమాట. నేను దాదాపు ఒక ట్వెల్వ్ ఇయర్స్ చేశాను. ట్వెల్వ్ ఇయర్స్ కూడా ఇయర్లీ ఒక గిఫ్ట్ అయితే వచ్చేది. సో ఇది అప్పుడే అండి, ఇది ఇచ్చి కూడా చాలా సంవత్సరాలు అయింది. I think కరోనాకి బిఫోరే అనుకుంటండి, కరోనా రాకముందే, కరోనాకి బిఫోర్ ఒక two years before three years before అనుకుంటాం మేబీ. సో అప్పటి నుంచి మేము వాడుతూనే ఉన్నామండి ఇది. చాలా బాగా వస్తాయండి. ఆయిల్ ఫుడ్ కాదు కాబట్టి హెల్త్ కూడా మంచిదే. ఇడ్లీ పిండితో కూడా వేసుకోవచ్చు, దోశ పిండితో కూడా వేసుకోవచ్చు. దోశ పిండి వేసినప్పుడు మాత్రం కంపల్సరీ ఒకరోజు నేను ఈ గుంట పునుగులు అయితే ఖచ్చితంగా వేస్తానండి. అవి ఏంటంటే ఫస్ట్ ఆయిల్ రాసేసి వేసేసి మూత పెట్టేయాలి. ఫ్లేమ్ ఎప్పుడు హై ఫ్లేమ్ పెట్టకూడదు, మీడియంలో పెట్టుకుంటే కొంచెం లో టు మీడియం పెట్టుకున్నాం అనుకోండి, మూత పెట్టేస్తే అవి చక్కగా కాలుతాయి. మళ్ళీ తిరగ తిప్పినప్పుడు మూత అయితే పెట్టకూడదు అసలు. ఫస్ట్ స్టీమ్కి అవి ఫ్రై అవుతాయండి. తర్వాత రెండో వైపు తిప్పినప్పుడు మూత అయితే పెట్టకూడదు అనమాట. అవి ఆల్మోస్ట్ ఒకవైపు కాలినప్పుడే పైన కూడా మొత్తం కుక్ అయిపోతాయి. ఇంకా రివర్స్ తిప్పినప్పుడు ఒక్క టూ మినిట్స్ అలాగా, అప్పుడు కూడా సిమ్లోనే అలా ఉంచేస్తే చక్కగా కాలుతాయి. ఇవైతే బాగుంటాయండి. మనకి ఇడ్లీ తర్వాత ఈజీ టిఫిన్ ఏదన్నా ఉందంటే ఇదే. ఇడ్లీ అంటే స్టవ్ మీద వేసేసి మనం వేరే పని చూసుకోవచ్చు కదా. దోశలు చపాతీలు అయితే అక్కడే నిలబడి వేయాలండి. సో ఇలా నైట్ టైం కొంచెం ఇలా వేరే వేరే నేను వాకిలు కడుక్కోవడం అలాగే ఏదైనా పనులు ఉంటే ఇలాంటి టిఫిన్స్ అయితే చూస్ చేసుకుంటానన్నమాట. దోశలు ఏంటంటే మోస్ట్లీ సండే కానీ సాటర్డే నైట్ కానీ కొంచెం, లేదంటే మార్నింగ్ అయితే దోశలు ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే అందరిది ఒకే టైం కాదు కదా. ఫస్ట్ పిల్లలకి రెండు రెండు వేసి ఇచ్చేసి తర్వాత మామయ్య గారికి వేసి అలా ఉంటుంది కాబట్టి దోశలు మోస్ట్లీ మార్నింగ్ వేస్తానన్నమాట. ఇక్కడ చట్నీకి అయితే తాలింపు పెట్టేశాను. అంటే మామూలుగా శనగపప్పు కొబ్బరి ఆ చట్నీ అనమాట. చట్నీ టేస్ట్ వేరే లెవెల్, మళ్ళీ చెప్తున్నా మర్చిపోకండి. ఈసారి కొబ్బరి అలా ట్రై చేయండి చట్నీకి. ఇంకా నైట్ ఇంకా టిఫిన్స్ అయిపోయాక ఆ ముందు రోజుది అయిపోయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ లేవగానే మోటార్ అది వేస్తాను కదా నేను. సో ఇది అనమాట మార్నింగ్ ముగ్గు. నైటే వేసేస్తానండి ముగ్గు. ఇక్కడ ఫ్లోర్ కూడా బాగుందండి చక్కగా, అంటే ప్లెయిన్ సిమెంటే అనమాట. కొంచెం ఓల్డ్ హౌసే కాబట్టి టైల్స్ అవేం కాదు.
మొత్తం అంతా సిమెంట్ చేసేసి ఉంటుంది కాబట్టి మనకి నచ్చిన ముగ్గులు వేసుకోవచ్చు హ్యాపీగా. తర్వాత పువ్వులు అయితే కోస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం మా వాళ్ళు లేవలేదు ఇంకా. సరే ఈలోపు బ్రష్ చేసేసి పాల ప్యాకెట్ వాటర్లో వేసి ముందు రోజు అన్నీ చేసి పెట్టేసుకున్నా కదా, కూరలు అవి కట్ చేసి పెట్టుకున్నా కదా అని చెప్పి పూలు అయితే కోస్తున్నాను అనమాట. ఇక్కడ ఎల్లో పూలు ఉంటాయి, అలాగే వైట్ పూలు. లెఫ్ట్ సైడ్ ఒక చెట్టు, రైట్ సైడ్ ఒక చెట్టు, రెండు రోడ్డు మీదకే ఉంటాయి కానీ మన వైపు మన ఇంటి లోపల వైపు కాంపౌండ్ లోపలికి వాళ్తాయి అన్నమాట. సో కానీ తెల్లవారుజామున చాలామంది కోసేస్తారండి. సో ఏం అనలేంలేండి, చెట్లు ఎవరికి నచ్చింది వాళ్ళు కోసుకుంటారు, తప్పే ఉంది అందులో. అందరూ దేవుడి కోసమే కదా పూజ చేసేది. అలాగా కొన్ని కొన్ని ఉంటాయి ఇటువైపు మన లోపల వైపు కాంపౌండ్ లోపల వైపు వాలినవి అయితే అలాగుంటాయి. సో ఇవైతే దేవుడి కోసం అయితే పూలు అయితే కోసుకుంటాను. ఇంకా తర్వాత ఈలోపు మా వారైతే లేచారు, పేపర్ వచ్చిందా అని చెప్పి లేచారనమాట, బయటకు వచ్చారు. పేపర్ తీసుకుని ఇంకా ఆయన అయితే లోపలికి వెళ్ళారు. ఇంకా నేను ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను. పూలు అయితే బాగా భలే అసలు ఫ్రెష్గా ఉంటాయండి. అయితే ఇవి ఏంటంటే కోసిన తర్వాత కొంచెం కడిగేసి బుట్టలో అలాగా బయట ఉంచితే ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత ఇక్కడ చిన్న పాప అయితే ఇంకా ఆ రోజు బిఫోర్ డే బుక్స్కి కవర్స్ అవి వేసేసామన్నమాట. నేమ్స్ అవి తనే రాసుకుని ఇంకా బ్యాగ్లో అయితే సెట్ చేసుకుంటుంది. ఆ రోజు ఫుల్ బుక్స్ తెమ్మన్నారు కదా. ఇక్కడ మా వారైతే మామయ్య గారి ఫోన్ ఏదో రిపేర్ వస్తే ముందు రోజు సిమ్ అది మార్చుకొచ్చారు, అది ఏదో సెట్ చేస్తున్నారనమాట. ఇంకా పెద్ద పాప తనేమో రెడీ అవుతుంది. తర్వాత ఇక్కడైతే నేను రైస్ పెట్టేస్తున్నాను కుక్కరు. ఎవరికి పిల్లలిద్దరికీ మాత్రమే అండి. ఎందుకు అంటే చెప్పా కదా మెను అంతా చేంజ్ అయిపోయింది. యాక్చువల్గా ఆ రోజు మునగాకు పప్పు క్యారెట్ ఫ్రై అనుకున్న దాన్ని, సరే మా వారేమో నెక్స్ట్ డే నాకు లంచ్ లంచ్ వద్దు, ఆఫీస్లో లంచ్ ఉందట ఆ రోజు, ఎవరో వాళ్ళ కొలీగ్ వాళ్ళకి ఎవరికో బాబు పుట్టాడని స్టాఫ్ అందరినీ లంచ్ తెచ్చుకోవద్దు, ఆయన లంచ్ తెప్పిస్తా అన్నారు. ఇంకా సరే మునగాకు ఆయన ఇష్టపడి తెచ్చుకున్నారు అంటే ఇంకో రోజు ఎప్పుడైనా చెయ్యొచ్చులేని మళ్ళీ తెచ్చుకుని, కానీ ఇంక అందుకని మునగాకు అయితే ఆపేసాను, ఎందుకు ఆయన కూడా తిన్నప్పుడు చెయ్యొచ్చులే అని చెప్పేసి. సో ఇంకెక్కడ రైస్ ఒక పక్కన పెట్టేసి క్యారెట్ ఫ్రై అయితే చేసేస్తున్నానండి. కొన్ని కొన్ని అట్లా అనిపిస్తుందండి, ఎందుకో నాకు ఏదన్నా మా వారు ఇష్టపడి తెచ్చుకున్నది ఆయన తినకపోతే మనసు పీకుతుందన్నమాట. అంటే మునగాకు మళ్ళీ దొరుకుతుంది, దొరకదని కాదు, కానీ రెగ్యులర్గా ఇంటి దగ్గర కూరలకి కూరలు వాళ్ళ దగ్గర మార్కెట్లో అంత ఫ్రీగా దొరకదు కదా, అంటే అంత రెగ్యులర్గా దొరకదు కదా. ఆయన ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు అక్కడ వంతెన మీద ఎక్కడో పెడితే కనిపించిందని తెచ్చారట, హెల్త్కి మంచిదని. ఇంతకుముందు ఒకటి రెండు సార్లు తెస్తే అలాగే కారపొడి మామూలుగా పొడి కూరలాగా చేశాను. మనం పొన్నగంటి కూర చేసుకుంటాం కదా, ఆ టైప్లో చేసుకున్నా బాగుంటుంది. పప్పులో వేస్తే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇంకా ఈయన అన్నారు, నేను తినకపోతే ఏముంది ఇంకొకసారి ఎప్పుడైనా తింటాలే చేసుకోండి అంటే, నేను అన్నా వద్దులేండి ఎందుకు, మీరు తిన్నప్పుడు చేయొచ్చు, ఏముంది ఇంకా నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనో కమింగ్ ఫ్రైడే చేసుకోవచ్చు కదా, ఆ రోజు బుధవారమే కదా. ఫ్రైడే ఎలాగో పప్పు వండుతాం కదా, తోటకూర పప్పు బదులు అది చెయ్యొచ్చులే అని చెప్పేసి ఇంకా మునగాకైతే పక్కన పెట్టేశానమాట. ఇది క్యారెట్ చూడండి, ఒక సిక్స్ ఎన్నో ఉన్నట్టున్నాయి క్యారెట్స్, సిక్స్ సెవెన్ అన్నీ తురిమితే చాలా తురుము వచ్చినట్టుంది, కానీ ఫ్రై చేస్తే చూసారా ఎంత వచ్చిందో. సో ఈ కర్రీ అయితే మా ముగ్గురికి అనమాట, పిల్లలిద్దరికీ నాకు. చెప్పా కదా మా వారికి లంచ్ ఆఫీస్లో అని. ఇంకా మామయ్య గారు అయితే క్యారెట్ తినరు, ఆయన కొన్ని కూరలు అయితే తినరండి. వంకాయ తినరు, టమాటా తినరు, క్యాబేజీ తినరు, క్యారెట్ తినరు. ఇంకప్పుడు అలాంటప్పుడు ఏం చేస్తా అంటే అందరూ తినేదన్నా వండుతా, లేదంటే ఆయన తిననిది వండినప్పుడు ఇంకా వేరేది ఆయన తినేది ఏదన్నా కొంచెం, ఆయన తినే ముందు రైస్ అది వండుకుంటాం కదా మేము, అప్పుడు కొంచెం కూర వేరేది చేసేస్తానండి. సో మార్నింగ్ ఏంటంటే ఇంకా ఒక పక్క వంట అవుతుంది, ఇంకో పక్క ఇంకో ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. ఫస్ట్ కిచెన్ ఊడ్చేసుకుంటాను నేను, తర్వాత ఇంకా మిగిలినవన్నీ కూడా ఊడుస్తాను. పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. సో ఇంకా వంట అయిపోయాక ఇక్కడ రైస్ అయితే ఇంకా కలిపి పెట్టేస్తున్నాను బాక్స్లో. ఫస్ట్ పెద్ద పాపకి పెడతానండి, తర్వాత చిన్న పాపకి. సెవెన్ థర్టీకి తనకు ఆటో వస్తుంది, ఎయిట్ థర్టీకి చిన్న పాప వెళ్తుంది, నైన్ థర్టీ ఆర్ టెన్ మధ్యలో మా వారైతే వెళ్తారు. సో ఇక్కడ కర్రీ అయితే ఇంకా కలిపేసి క్యారెట్ కూర పెట్టేస్తున్నాను. సో ఇంట్లో తిన్నంత తినరు కదా మోస్ట్లీ ఎవరైనా పిల్లలు అంతే, లంచ్ టైం ఉండదని కాదు కానీ వాళ్ళకి ఇంకా చదువు అది ఆశ దాని మీద పడి అంత ఇష్టంగా ఏమీ కూడా తినరు. కొంచెం పెట్టినా వాళ్ళకి సరిపడా పెట్టేస్తే సరిపోతుంది. ఇంట్లో తిన్నట్టు కర్డ్ చట్నీస్ అన్నీ వేసుకుని తినరు కదా. సో అందుకని వాళ్ళు తినేది ఇష్టంగా తినేది చేసేస్తే ఒక కూర అయినా హ్యాపీగా తినేస్తారు. కాకపోతే కలిపే పెడతానండి ఇద్దరికి. ఇగోండి ఈ బాక్సెస్లో అయితే పెట్టేస్తున్నాను. ఒక బాక్సే తీసుకెళ్తుంది మా పెద్దమ్మాయి. ఎప్పుడైనా రెండు ఐటమ్స్ చేస్తే హాఫ్ హాఫ్కి రెండు బాక్సులు తీసుకెళ్తుంది. ఇంకా స్నాక్స్ ఏదో ఒకటి పెట్టేసుకుంటుంది. స్నాక్స్ అంటే మోస్ట్లీ ఈ ఈ బయట నుంచి తెచ్చినవే ఏమన్నా మూంగ్ దాల్, దాల్ముడి కానీ కారపూస కానీ ఇవి వీక్లీ వన్స్ తెస్తారు, అవి ఏదో ఒకటి పెట్టుకుంటారు. అంత టైం కూడా ఉండదు వాళ్ళకి. ఆ బ్రేక్ టైంలో కూడా ఏదో నోట్స్లు రాసుకోవడం ఏదో ఒకటి చేస్తారు. ఇంకా స్కూల్ లైఫ్ అయిపోయి కాలేజ్ లైఫ్కి వెళ్ళారంటే ఇంకా అంత ప్రిఫర్ చేయరు కదా. సో ఇంకా తర్వాత ఇంక చిన్న పాప రెడీ అవ్వడానికి టైం ఉంది కాబట్టి తను మా పెద్దమ్మాయి ఆటో వస్తే వెళ్ళింది కాలేజ్కి. ఈ గ్యాప్లో నేను ఏంటంటే కొద్దిగా అంట్లుంటే తోమేస్తున్నాను, ఎక్కువ లేవు కదా నైట్వి అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే కొంచెమే కదా అంట్లున్నాయి, తనకి జడ వేయడానికి ఇంకా టైం ఉంది.
చెప్పా కదా తనకి తినికి వన్ అవర్ టైం ఉంటుందండి. సో ఈ వీడియో కొంచెం లెందీగా ఉంది, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. సో వీక్లో డైలీ కూడా నేను వీడియోస్ పెట్టట్లేదు కదా, ట్యూస్డే ఫ్రైడే సండేనే పెడుతున్నాను. మధ్య మధ్యలో ఏమన్నా కుకింగ్ వీడియోస్ అలాంటివి పెడుతున్నాను. అన్నట్టు నిన్న షార్ట్ ఒకటి పెట్టానండి అత్తా కోడళ్ళది, అది నచ్చిందా లేదా నాకు కమెంట్ చేయండి. అది కంటిన్యూ చేయనా వద్దా, ఎందుకో చేయాలనిపించింది. ఇప్పుడు చాలామంది చేస్తున్నారు కదా సిరీస్ లాగా, సో ట్రై చేద్దాము అని అనిపించింది. ఎందుకంటే మనకి కొన్ని మెమొరీస్ మన లైఫ్లో మనం దూరం అయినా కానీ ఇలాంటి వాటి ద్వారా కూడా తీర్చుకోవచ్చు కదా. కొంచెం నాకైతే ఎందుకో నాకైతే నచ్చిందండి అత్త కోడళ్ళ మధ్య అలాగా అని. మా అత్తయ్య గారి మెమొరీగా కూడా ఇది నిన్న ఎందుకో థాట్ వచ్చింది. అలాగా డైరెక్ట్గా పిలవడానికి ఆవిడైతే లేరు కాబట్టి ఉన్న నేనేంటంటే అత్తయ్య గారు అని పిలిచేదాన్ని కాదండి, ఆంటీ అని పిలిచేదాన్ని. ఎందుకంటే చెప్పా కదా బిఫోర్ మ్యారేజ్ కూడా మాకు రిలేషన్ ఉంది, రిలేటివ్సే. సో అప్పుడు అలాగా ఇంకా ఆంటీ అంకుల్ అని పిలిచి ఇంకా మ్యారేజ్ అయ్యాక కూడా ఆవిడైతే అబ్జెక్షన్ పెట్టలా. ఎవరైనా ఒకళ్ళిద్దరు ఎవరైనా అన్నా కానీ ఆవిడైతే దాంట్లో ఏముంది, అది తెలుగులో ఇది ఇంగ్లీష్లో అంతే కదా. ఈవెన్ మా హస్బెండ్ కూడా అంతేనండి, మా పేరెంట్స్ని ఆంటీ అంకుల్ అనే పిలుస్తారు, అత్తయ్య మావయ్య అని పిలవరు. అంటే అది అలా అలవాటు అయింది. పిలుపు ఏదైతే ఏంటండి, ఎఫెక్షన్ ఉంటే చాలు, అంతేగాని మనం వాళ్ళ పట్ల తీర్చే బాధ్యత వాళ్ళని రెస్పాన్సిబుల్గా చూసుకుని అలా ఉంటే చాలు. అత్తయ్య గారు అత్తయ్య గారు మావయ్య గారు మావయ్య గారు అనే మనం ఏమీ ఇది చేయక్కర్లేదు కదా. మనసులో ఎఫెక్షను, మనం చేసే పనులు తీర్చుకునే బాధ్యతలను బట్టి వాళ్ళ ప్రేమ కనిపిస్తుందండి. అంతేగాని అలా పిలిస్తేనే ఎఫెక్షను. అందుకే చెప్తున్నానండి, మా అత్తయ్య గారు ఒకళ్ళిద్దరు ఎవరైనా ఏమన్నా అన్నా కూడా ఖచ్చితంగా సపోర్టివ్గానే ఖండించారనమాట. ఏమైంది దాంట్లో ఏమైంది ఆంటీ అని పిలిస్తే తప్పే ఉంది, రెస్పెక్ట్ ఇచ్చే పిలుస్తోంది కదా అని. అలాగే వాళ్ళ అబ్బాయికి కూడా అలాగే అన్నారు, మా పేరెంట్స్ని ఆంటీ అంకుల్ అన్న తప్పే ఉంది, అత్తగారు మామగారు అనకపోయినా ఆంటీ అంకుల్ అన్న ఒకటే కదరా, మీ ఇద్దరు ఇష్టం అని అనేవారు. చెప్తున్నా కదండి, చాలా విషయాల్లో ఆవిడ ఉన్నప్పుడు మాత్రం ఎవరైనా ఏదన్నా మాట వచ్చినా కానీ వెంటనే నిజాన్ని నిజంగా మాట్లాడతారండి. ఆవిడలో నచ్చేది అది. చాటుగా ఎప్పుడు చెప్పుకోరు, చాటుగా ఎప్పుడు మాట్లాడరు. ఇప్పుడు ఇది నచ్చలేదంటే ఇది ఇలా వద్దు, నెక్స్ట్ టైం వేరేలా చేయని చెప్పేస్తారు, అంతేగాని అదిగో అలా చేశారు వాళ్ళని చాటుగా ఇలాగా కొద్దిమంది మాత్రమే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ తత్వం అదైనా కానీ కోడల మీద చూపిస్తారు కదా మోస్ట్లీ. ఆవిడైతే అలా కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్. కాకపోతే మాటలు మనకు కొంచెం కటువుగా అనిపించిన వ్యక్తి మాత్రం చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. సో మన టాపిక్ ఎక్కడికో వెళ్ళింది కదా. సో అది అండి, షార్ట్స్లో అలా చేస్తున్నాను నేను. బాగుంది అనిపిస్తే కంటిన్యూ చేస్తాను నేను. ఎందుకో అనిపించింది నాకు అత్తయ్య గారి మెమొరీస్గా ఈ సిరీస్ అయితే చేద్దాం. అవి కూడా ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని హర్ట్ చేసేవి కాదు, జస్ట్ కామెడీ జోక్సే అన్నమాట. రియల్ లైఫ్లో అలా ఉంటారని కాదు, తింగర కోడళ్ళు ఉంటారని కాదు, కానీ జస్ట్ ఫర్ జోక్స్ అంతే. అంటే ఒక కోడలికి ఏదైనా తెలియకపోయినా కానీ అత్తయ్య గారు వెనకుండి అలా చెబుతూ ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో. ఇవాళ రేపట్లో మనం చూస్తుంటే పేపర్స్లో వాటిలో చాలా బాధేస్తుందండి. తెలియక పెద్ద పెద్ద సంబంధాలు కావాలని సాఫ్ట్వేర్లని అవ్వని ఇవ్వని ఎక్కడెక్కడికో అమెరికా సంబంధాలని ఇస్తున్నారండి. కానీ వాళ్ళు చేసుకున్న తర్వాత అసలు వాళ్ళు ఏడిపించడం మాట పక్క నుండి వాళ్ళ లైఫే ఎండ్ అయిపోతుందండి. అసలు ఆడపిల్లలు బతుకుతారో లేదో కూడా తెలియట్లేదు. పేరెంట్స్ కూడా కొంచెం మార్పు రావాలండి. ఆడపిల్లల పేరెంట్స్ కూడా నిజాయితీగా ఉన్నవాళ్ళు, వాళ్ళు మిడిల్ క్లాస్ అవనివ్వండి, లోయర్ క్లాస్ అవనివ్వండి, ఏదన్నా సరే మంచివాడు మంచి ఫ్యామిలీ అని చూసి ఇవ్వాలి. కానీ ఎప్పుడు కూడా ఆశకి వెళ్ళి సాఫ్ట్వేర్లు వాళ్ళు వీళ్ళంటే చివరికి వాళ్ళ పిల్లల్నే పోగొట్టుకుంటున్నారండి. అందుకని నేను కొంచెం అత్తగోడల రిలేషన్ అలా ఉంటే బాగుంటుంది అని కొద్దిగా అమాయకపు వేలు అలా ఆ షార్ట్స్ అయితే తీస్తున్నాను అనమాట. ఖచ్చితంగా చూడండి అవి. అంటే డైలీ రాకపోయినా నాకు కుదిరినప్పుడల్లా చేస్తాను. ఎందుకంటే ఆ షార్ట్ చేయడం కూడా కొంచెం కష్టమేనండి. ఎందుకంటే అత్తగారులా రెడీ అవ్వాలి, అలాగే అట్ the same time కోడల్లా కూడా రెడీ అవ్వాలి. దట్టు నాకు ఎడిటింగ్కి వీడియో షూటింగ్కి ఎవరు ఉండరు కదా, నేనే తీసుకోవాలి కదా. సో కొంచెం టైంపాస్కి అవనివ్వండి, ఏదన్నా అవనివ్వండి, అలా ట్రై చేస్తున్నాను అనమాట. తర్వాత ఇదిగోండి ఇక్కడ చెప్పా కదా ఆ రోజు పూలైతే కోసుకున్నాను కదా, ఇంక అందరూ అందరి పనులు అయ్యి ఎవరి డ్యూటీలకు వాళ్ళు వెళ్ళాక నేనైతే పూజ చేస్తున్నాను. నేను ఈ బాబాగారి సప్తాహం కూడా నేను ఒక వీడియో చేసి పెడతానండి. అంటే ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి ఏంటి అని. మనం ఏదన్నా పని అనుకున్నామంటే ఖచ్చితంగా వీక్లో సప్తాహం అయ్యేలోపే అవుతుందండి. అది నిజాయితీగా ఉన్నది అయితే కనుక, మన కోరిక నిజాయితీగా ఉన్నదైతే ఖచ్చితంగా వన్ వీక్లో అవుతుందండి. సో ఇక్కడ బాబాగారికి అయితే మాల కట్టి వేశాను, బాగా కుదిరిందండి, బాగున్నాయి ఫ్రెష్గా పూలు, ఎల్లో పూలు. మామూలుగా విడిపూల్లాగా అన్ని దేవుళ్ళకి పెట్టేసి బాబాగారి విగ్రహానికి అయితే మాల పెట్టాను. ఇంకా ఆ రోజుతో పారాయణం అయితే కంప్లీట్ అయింది. సో బాబాకి హారతి ఇచ్చేప్పుడు ఎప్పుడు కూడా కర్పూర హారతి కాదండి, ఇలాగ ఒత్తితోనే ఇస్తారు హారతి. హారతి ఇచ్చేసి ఇంకా లాస్ట్ డే కదా అని హారతి ఇచ్చేసాను. కొబ్బరికాయ అది కొట్టి యాజ్ యూజువల్గా నైవేద్యం పెట్టాను. సో వీక్లో ఏ రోజు ఏ నైవేద్యం పెట్టాను ఏంటి అనేది కూడా నేను వీడియో చేస్తాను. సప్తాహం స్పెషల్గా ప్రాసెస్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే కొంతమందికి తెలియని వాళ్ళకి తెలుస్తుంది, ఎవరైనా చేసుకుంటే తెలుస్తుంది కదా అని చెప్పి. ఇది పెద్ద బాగా భారీ ప్రాసెస్ ఏముండదండి, సింపుల్గానే చేసుకోవచ్చు. చెప్పా కదా, మన మనసు నిష్టగా ఉండాలి, మనం కోరే కోరికలో న్యాయం ఉండాలి. ఏ దేవుడైనా అంతేనండి, బాబాగారు ఒక్కరే కాదు. మనం కోరే కోరికలో న్యాయం ఉండాలి, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేది అయ్యి ఉండకూడదు, ఎదుటి వాళ్ళ చెడుకి ఇది అయ్యేది అయ్యి ఉండకూడదు. అయితే ఖచ్చితంగా తీరుతుందండి. నాకు చాలా విషయాల్లో నిదర్శనం. మన సప్తాహం అయ్యేలోపే అది కంప్లీట్ అవుతుంది మోస్ట్లీ. సో అందుకే చెప్తున్నా, చేసే మనసు మంచిగా ఉండాలన్నమాట. ఇంకా మనం ఎందుకంటే మనుషుల్ని కన్నా మనం దేవుణ్ణి నమ్ముకుంటే అది బెస్ట్ కదండి. తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ పూజది అయిపోయిన తర్వాత ఇంకా మామయ్య గారికి అయితే దోసకాయ కూర వండుతున్నా. చెప్పే కదా క్యారెట్ తినరు ఆయనని, సో అందుకని ఆయనకైతే దోసకాయ కూర కొంచెం మెత్తగా చేశాను అనమాట. దోసకాయ కూర అయితే చేశాను. సో ఇంకా ఈ బిఫోర్ మధ్యాహ్నం ఈవినింగ్ నుంచి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేశాను వీడియో. అలాగే మీకు తర్వాత ఒక సర్ప్రైజ్ వీడియో రాబోతుంది, అందరికీ యూజ్ఫుల్. ఆ వీడియో అందరికీ యూజ్ఫుల్ అండి. ఆ వీడియో అయితే సర్ప్రైజ్ వీడియో. నెక్స్ట్ అది రేపు మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ రేపు పోస్ట్ చేసేస్తాను ఆ వీడియో. అంటే వ్లాగ్ కాదు అది, ఏమి కుకింగ్ రెసిపీస్ కాదు, అందరికీ యూజ్ అయ్యేదే. చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది, మీరు మెచ్చుతారు. కాబట్టి ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన వీడియో నోటిఫికేషన్ వస్తుంది కదా. చెప్పా కదా సర్ప్రైజ్ వీడియో ఇంక నుంచి వీక్లీ ఎప్పుడైనా వస్తుంది. మామూలు మన వ్లాగ్స్ మాత్రం Tuesday, Friday, Sunday. Tuesday Friday ఖచ్చితంగా వన్ ఓ క్లాక్కే రిలీజ్ చేసేస్తా మోస్ట్లీ. సండే మాత్రం ఏదో ఒక టైంలో పెడతాను. సండే ఇంకా డే అంతా ఎప్పుడప్పుడు చూస్తారు కదా. ఇంక ఈ ట్యూస్డే ఫ్రైడే మాత్రం వన్ ఓ క్లాక్కే నేను వీడియో రిలీజ్ చేస్తాను. ఇంకా తర్వాత దోసకాయ కర్రీ అయిపోయాక మా ఇద్దరికి, మామయ్య గారికి నాకు అయితే రైస్ పెట్టేసుకున్నాను. ఇది అండి ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. మరి నచ్చిందనుకుంటే లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి.